లహరక్క సభ్యురాలైనటువంటి సంఘ అధ్యక్షురాలైనటువంటి కామాక్షమ్మను సత్కరించవలసిందిగా ఈ భజన బృందం తరపున కోరుతున్నాం. మైక్లో చెప్తే అర్థం కాకపోతే నన్ను అడగండి. ఆ అక్కడ రెండు మొక్కలు రెండు తమలపాకులు. ఆ పండ్లతోటి పేరే రాలేదే, నా పేరేమి? కావ్య కమ్.
చాలు చాలు. నిన్నెవరు చంపమనింది?
అక్కడ తెగన దగ్గరికి రా. మన భజన బృంద సభ్యురాలైనటువంటి కావ్య నయనంపల్లి భజన సభ్యురాలైనటువంటి చందును పుష్పమాలతో ఒక పట్టు పట్టు పితాంబరం భజన బృందం తరపున సత్కరిస్తున్నారు. ఒక్కో ఒక్క ఏంటి మీరు అందరినీ వాళ్ళని పంపించేస్తున్నారు? ఒక్కొక్కరిని ఇంకొకరిని తీసుకుంటే సరిపోలేదా? ఇచ్చేటప్పుడు ఉండు ఒక అరటిపండు. భజన బృందంలో ఉన్నటువంటి సభ్యురాలైనటువంటి మేఘనా గారు నైనపల్లె భజన సభ్యురాలైనటువంటి రూపాను పుష్పమాలతో ఒక పట్టి పీతాంబరంతో సత్కరిస్తారు. చాలా వేసి మళ్ళీ పూలహారం వేసేది. ఓ మేఘనా, నేను పూలమాల ఎత్తుకోవాలి, నేను ఇప్పుడు చాలా ఎత్తుకోవాలి అట్లా. తదుపరి సత్యభామను పట్టు పీతాంబరం తదుపరి పుష్పమాలతో సత్కరిస్తారు మన భార్గవిని. పూర్వారి ఎవరిడా ఎవరు రమ్మనండి? ఎవరమ్మా మీదే?
ఐరాల మండలానికి చేరినటువంటి జి గొల్లపల్లి ఎం లోవితాను మన బండ్లదొడ్డి భజన బృందం సభ్యురాలు అయినటువంటి మన అక్కగారు ఒక పట్టి పీతాంబరం గజ పుష్పమాలతో సత్కరిస్తున్నారు. ఏమన్నా ఉన్నారమ్మా మీ నైన్ కొల్ల ఆజ్ఞలు తెచ్చుకోండి. ఏం మేడం నీకు పాటగా ఉందా? ఇంకా చెక్కలు కలిగించలేదా? గారిని రెడ్డన్న గారు పట్టి పీతాంబరం పుష్పమాలతో సత్కరిస్తున్నారు. మీరు ఇంకొక ఇద్దరు మారండి, ఇంకొక ఇద్దరు. విధంగా ఇక్కడికి సమీపమైనటువంటి కొత్త గొల్లపల్లి భజన సభ్యుడైనటువంటి నాకు ప్రథమ శిష్యుడైనటువంటి సతీష్ గారిని మన హేమంతరన్న గారు, క్షమించాలి పెద్దలారా, మహేంద్రన్న పట్టభితామర పుష్పమాలతో సత్కరిస్తున్నారు. మన మొగిలీశ్వరరావు గారు కూడా. ఆ ఇద్దరు మారండి మీరు మీరైతే భజన బృందం తరపున వాసు త్యాగన్న గారు. నీకేమున్నాయి చాలా లేకొస్తాను ఎత్తుకుని వద్దామా? అదేవిధంగా నాగమండపల్లి భజన సభ్యుడైనటువంటి ఏం పేరమ్మా? ఆ కిష్కింద నగరానికి యువరాజు యువరాజు గారిని మన రాజన్న గారు, ఏం కుదిరినాడు ఆ రాజులు ఇలా. మన రాజన్న గారు త్యాగన్న గారు ఒక పట్టె తామ్రం పుష్పమాలతో యువరాజును సత్కరిస్తున్నారు. ఏం కావాలి చెప్పరా? అదేవిధంగా
ఎవరు పక్క మండలం?
ఎదురుకుప్ప మండలానికి చెందినటువంటి పల్లాల వాస్తులైనటువంటి ఉంటే పిలు పల్లాల వాస్తులైనటువంటి పార్థసారథి గారి పార్థసారథి రెడ్డి గారు, భజన సభ్యులైనటువంటి పార్థసారథి పార్థసారథి రెడ్డి గారిని ఒక పట్టి పితాంబరం పుష్పమాలతో మన సోమశేఖరన్న, ఆ మహేంద్ర అన్న గారు ఇద్దరు పుష్పమాలతో పట్టి పితాంబరంతో సత్కరిస్తున్నారు. నిద్ర వస్తుంది ఇక్కడ, నిద్ర తరమాల మీరు ఎంత దూడకాయలు మాదిరిగా ఉన్నారు. నాయన దినేష్ కార్తీక్ కీపింగ్ చేయదురా. ఎక్కువ ఎక్కువ పర్వాలేదు. లోకన్న నువ్వు కూడా సత్కరించిన వాళ్ళతో కూడా రా. మాటల వలతో
ఆడ పోయినప్పుడు స్టార్ట్ దాంట్లో ఉంది కదా.
త్యాగన్న గారు ఒక పట్టి పితాంబరం పుష్పమాలతో సత్కరిస్తున్నారు. ఆ సరే సరే అనేవారి కార్యం చేయడం మర్చి వాళ్ళకు కర్మ. సెలవులు ఏమన్నా నాకు ఇస్తారా, మర్చుకుంటారా? అక్కడ ఒక కుర్చీ వేయండి.